హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో కొలువై ఉన్న కోరిన కోరికలు తీర్చే తల్లి శ్రీ వెంగమాంబ పేరంటాల తల్లి ఆలయం దగ్గరికి వచ్చాను. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశాలు అలాగే అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకోవడానికి నేను ఇప్పుడు నర్రవాడలో ఉన్న శ్రీ వెంగమాంబ తల్లి ఆలయం దగ్గరలో ఉన్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. Hi friends, welcome back to our YouTube channel palleturupillalu. నేను మీ నాగరాజు. మనం ఇప్పుడు ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ జాతీయ రహదారిలో దుత్తలూరు టౌన్ నుంచి పామూరు టౌన్కు వెళ్ళే దారిలో ఉన్న నర్రవాడ గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఎడమ వైపు పామూరు టౌన్కి వెళ్ళొచ్చు, అలాగనే కుడివైపు దుత్తలూరు టౌన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనకి ఎదురుగా కనపడుతున్న శ్రీ వెంగమాంబ తల్లి ముఖద్వారం గుండా లోపలికి వెళ్ళి శ్రీ వెంగమాంబ తల్లి ఆలయాన్ని సందర్శిద్దాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పదండి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల తల్లి ఆలయం దగ్గరికి వచ్చామండి. శ్రీ వెంగమాంబ తల్లి కొలువై ఉన్న ఈ ఆలయాన్ని శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం అని పిలుస్తారు. పేరంటాలు అంటే మర భర్త మరణం కంటే ముందుగా భార్య మరణిస్తే పేరంటాలు అంటారు. అంటే శ్రీ వెంగమాంబ తల్లి తన భర్త మరణం కంటే తను ముందుగా మరణించింది కాబట్టి శ్రీ వెంగమాంబ పేరంటాలు అని పిలుస్తారు. ఒక్కసారి ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశాలు చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వెంగమాంబ యాగశాల. ఈ యాగశాల వచ్చి ఆలయానికి ముందుగా కుడివైపు ఉంటుందండి. ఈ యాగశాల అమ్మవారికి యజ్ఞాలు యాగాలు చేయడానికి నిర్మించారు ఈ యాగశాల.
అమ్మవారి ఆలయానికి ఎడమ వైపు vengamamba కళ్యాణ మందిరం ఉంటుందండి. ఇక్కడ ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వారు ఈ కళ్యాణ మందిరంలో మ్యారేజ్ చేసుకోవచ్చు. అలాగనే కళ్యాణ మందిరానికి పక్కనే కళావేదిక ఉందండి. ఈ కళావేదిక ఏదైనా అమ్మవారి నెల పొంగలు కానీ తిరునాళ్ళప్పుడు కానీ ఎవరైనా నృత్య ప్రదర్శన చేయాలనుకుంటే ఈ కళావేదికలో నృత్య ప్రదర్శన చేయడానికి నిర్మించారండి. ఇది మొక్కుబడి తీరిన వారు అమ్మవారికి పొంగలి చేయాలనుకున్న వారు ఆలయానికి కుడివైపు శ్రీ vengamamba పొంగలిశాల ఉందండి. ఇక్కడ అమ్మవారి కోసం పొంగలి చేయడానికి నిర్మించారండి. ఇది ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ vengamamba కళ్యాణ కట్ట. ఈ కళ్యాణ కట్ట వచ్చి అమ్మవారి ఆలయానికి ఎడమ వైపు ఉంటుందండి. ఈ కళ్యాణ కట్ట ఎలా ఉందో ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. అమ్మవారి ఆలయానికి వెనక వైపు Sri vengamamba mini shopping complex ఉంటుందండి. ఇక్కడ అమ్మవారికి కోసం కొట్టాల్సిన టెంకాయలు, అలాగనే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, అలాగే కాశీదారాలు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇది అమ్మవారికి ఆలయానికి వెనక వైపు ఉంటది. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఆలయానికి వెనక వైపు శ్రీ vengamamba కోనేరు ఉందండి. ఒకసారి చూడండి ఈ కోనేరు. ప్రజెంట్ అయితే వాటర్ లేదు. ఒక్కసారి చూడండి ఎలా ఉందో ఈ కోనేరు.
మనం ఇప్పుడు అమ్మవారి అగ్నిగుండం చూడడానికి వెళ్తున్నాం. ఈ అగ్నిగుండం వచ్చి అమ్మవారి ఆలయానికి ముందు వైపు ఉంటుంది. ఈ అగ్నిగుండం ఎప్పుడు కాలుతూ ఉంటుందండి. నేనైతే దగ్గరికి వెళ్ళిన అంటే ఆ సెగ అనేది తగులుతూ ఉంది. ఇప్పుడు మనం అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ అగ్నిగుండం దగ్గరికి వద్దాం. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ పూజ ముఖ్యంగా మనం వినాయకుడికి చేస్తాం. అలాగని అమ్మవారి గుడి వెనక్కున్న వినాయకమయ స్వామి గుడి ఉంది. ఆ స్వామివారిని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు మనం ఆ స్వామివారి దర్శనం చేసుకుని ఇప్పుడు vengamamba పేరంటాల దేవస్థానం ముందుకు వచ్చాం. అక్కడి నుంచి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వద్దాం. మేము Sri vengamamba పేరంటాల తల్లి ఆలయం దగ్గరికి ఉదయాన్నే రావడం వలన ప్రశాంతంగా ఉందండి. అంటే ఎక్కువ మంది క్రౌడ్ లేదు, జనాలు కూడా ఎక్కువ మంది రాలేదు. పది దాటితే జనాలు వస్తారంట. మేము ముందే రావడం వలన ఎవరు లేరు, ప్రశాంతంగా ఉంది. మాకు దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగిందండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇలా టో టికెట్ తీసుకొని మేము ఇలా లోపలికి వెళ్తున్నామండి. అలా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆలయం లోపల వెనక వైపు బావి ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ బావి. ఈ బావి వచ్చి ఆలయం లోపలే ఉంటుంది, వెనక వైపు. ఒకసారి చూడండి ఈ బావి ఎలా ఉందో. ఇప్పుడు కూడా వాటర్ ఉన్నాయండి లోపల. అలా ఆలయం నుంచి బయటకు వచ్చి అమ్మవారికి టెంకాయ కొట్టడానికి ఆలయం బయటనే రేకుల షెడ్ నిర్మించారండి. ఒక్కసారి చూడండి ఈ ప్రదేశం ఎలా ఉందో. అలా vengamamba తల్లి దర్శనం చేసుకొని ఆలయం ముందు వైపున అగ్నిగుండం ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అగ్నిగుండం. ఈ అగ్నిగుండానికి ముందుగా పుట్ట ఉందండి. ఈ పుట్టని కూడా ఒకసారి మనం దర్శనం చేసుకొని అలాగే అగ్నిగుండాన్ని కూడా చూద్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అగ్నిగుండం ఇక్కడ ఎందుకు ఉన్నదంటే శ్రీ vengamamba గారి భర్త మరణం చెందుతున్నారని తెలిసి శ్రీ vengamamba తల్లి చాలా బాధపడి ఆ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళతో మాట్లాడి vengamamba తల్లి ఇక్కడ ఓ అగ్నిగుండం తయారు చేసుకొని తనంతట తానే ఈ అగ్నిగుండంలో దూకింది. అప్పటి నుంచి ఈ అగ్నిగుండం ఎప్పుడూ కాలుతూ ఉంటుందండి, నిత్యం మండుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా కొబ్బరి చిప్పలు వేసిపోయారు, అవి ఇంకా కాలుతూ ఆ సెగ అనేది బయట తిరుగుతున్న నాకు కూడా ఆ సెగ వస్తున్నది. ఒక్కసారి చూడండి ఈ అగ్నిగుండం ఎలా ఉందో, నిత్యం మండుతూ ఉంటుందండి ఈ అగ్నిగుండం. ఇప్పుడు మనం vengamamba తల్లి జన్మించిన వడ్డెపాలెం అనే గ్రామానికి వెళ్తున్నాం. ఈ గ్రామం వచ్చి vengamamba తల్లి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఈ గ్రామం ఉన్నది. ఇంకా వెళ్దాం పదండి. మనం ఇప్పుడు తక్కెళ్ళ బావి దగ్గరికి వచ్చామండి. ఈ తక్కెళ్ళ బావి దగ్గరికి ఎందుకు వచ్చామంటే శ్రీ vengamamba తల్లి తన సొంత ఊర్లో ఉన్నప్పుడు ఈ తక్కెళ్ళ బావి దగ్గరకు వచ్చి రోజు నీళ్లు తీసుకొని తన ఇంటి దగ్గరికి వెళ్ళేదంటండి. ఈ బావిని ఒక్కసారి చూస్తాం. ఈ బావి దగ్గర శ్రీ vengamamba తల్లి విగ్రహం కట్టి అలాగనే చిన్న మండపం కట్టి ఉంచారండి. మనం ఎదురుగానే పక్కనే ఉందండి ఈ బావి. ఇప్పుడు ఆ బావి దగ్గరికి లోపలికి వెళ్ళి చూద్దాం ఈ బావి ఎలా ఉందో. ఈ తక్కెళ్ళ బావి చుట్టూరు గోడ కట్టారండి. గోడ అవతల ఫెన్సింగ్ కూడా వేశారు. ఇలా బావిలోకి వెళ్ళడానికి మెట్లు మార్గం కట్టారు. సేఫ్టీగా పక్కకి పడకుండా ఉండడానికి కూడా కట్టారండి. ఒక్కసారి చూడండి ఈ బావి ఎలా ఉందో. ఇప్పుడు కూడా ఈ బావిలో నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది పచ్చవవారి దేవరిల్లు. ఈ దేవరిల్లులోనే శ్రీ vengamamba తల్లి జన్మించిన ఇల్లు అండి ఇది. ఈ ఇంటిని పడేసి గుడిలాగా కట్టారు. ఈ గుడిలో శ్రీ vengamamba తల్లి విగ్రహం ఉంటుంది. అలాగనే రేణుక ఎల్లమ్మ తల్లి తల్లి విగ్రహం కూడా ఉంటుందండి. ఈ ఈ ఇంటిని ఒక గుడిలాగా చూసుకుంటున్నారు ఈ గ్రామ ప్రజలు. మనం ఒక్కసారి ఈ అమ్మవారి గుడిలోకి వెళ్ళి ఒక్కసారి అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
మేము ఈ గుడికి వచ్చేసరికి లేట్ అయిందండి. మేము వచ్చేసరికి గుడి తలుపులు మూసేశారు. మనం ఇప్పుడు అమ్మవారి పుట్టినిల్లు చూసాం. అలాగనే ఇప్పుడు అమ్మవారి అత్తగారి ఇంటికి వచ్చామండి. అత్తగారి ఇంటి పేరు వచ్చి వేమూరి. వేమూరు వారి దేవరిల్లు అండి ఇప్పుడు మనం చూస్తున్నది. ఒక్కసారి ఈ ఇల్లుని కూడా చూద్దాం. ఇక్కడ కూడా ఆ వేమూరు వారి ఇంటిని పడేసి గుడిలాగా కట్టారండి. గుడి అయితే ఎప్పటికైనా ఎక్కువ సంవత్సరాలు ఉంటుందని ఉద్దేశంతో గ్రామ ప్రజలు కలిసి నిర్ణయం తీసుకొని vengamamba తల్లి పుట్టినిల్లు అలాగే అత్తగారింటిని ఒక గుడిలాగా తయారు చేసి ఉంచారు. ఒక్కసారి vengamamba తల్లి చరిత్ర గురించి తెలుసుకుందాం. శ్రీ vengamamba తల్లి కొలువై ఉన్న ఈ ప్రదేశంలో పూర్వం యాదవ రాజు అయిన కాటం రాజు గారు తన ఆవులను తీసుకువచ్చి ఈ ప్రాంతాలలో తిరిగి వెళ్ళేవారు. అలాగే శ్రీకృష్ణదేవరాయల కాలంలో దుత్తలూరు మండలంలో ఉంటూ ఈ ప్రాంతాలలో తిరిగి వెళ్ళేవారు. అంతటి ప్రసిద్ధి చెందిన ప్రదేశం అండి శ్రీ vengamamba తల్లి కొలువై ఉన్న ఈ స్థలం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో నర్రవాడ గ్రామంకు దగ్గరలో ఉన్న వడ్డేపాలెంలో పచ్చవ వెంగయ్య, సాయమ్మ అనే దంపతులు ఉంటారు. వారు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి భక్తులు. వీళ్ళకి చాలా సంవత్సరాలు పిల్లలు లేకపోవడంతో రేణుక ఎల్లమ్మ తల్లికి భక్తులు కావడంతో ఆ ఎల్లమ్మ తల్లి స్వయంగా వెంగయ్య సాయమ్మలకు జన్మిస్తుంది. ఆమె శ్రీ vengamamba తల్లి. శ్రీ vengamamba తల్లి చిన్నతనంలోనే పద్యాలు, వేదాలు, మంత్రాలు పలుకుతూ ఉండేది. అలాగే తన పాటలతో ఈ గ్రామ ప్రజలను చైతన్యవంతులు చేసేది. అలాగే ఈ గ్రామంలో వర్షం లేనప్పుడు తన మంత్రాలతో వర్షాలు కురిపించేది. అంత మహిమలున్న తల్లి vengamamba తల్లి. అలా vengamamba తల్లి పెద్ద వయసుకు వచ్చినప్పుడు vengamamba తల్లి తండ్రులు ఇద్దరు vengamamba తల్లి వేరే ఊరికి పోకుండా తన ఊర్లోనే తన ముందు ఉండాలని తన ఊర్లో ఉన్న వేమూరి గురవయ్య గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. వారి జీవితం చాలా సంతోషంగా జరుగుతుంది. కొన్ని రోజులకి వెంగ vengamamba తన తోటి మిత్రులతో కలిసి గడ్డి కోయడానికి వెళితే అక్కడ దొంగలు వచ్చి వారిని బలవంతంగా తీసుకొని పోతుంటే అప్పుడు అక్కడే ఉన్న vengamamba భర్త అయిన గురవయ్య గారు ఆ దొంగలతో పోరాడి మహిళలను కాపాడతాడు. అప్పుడు ఒక దొంగ దొంగసాటుగా వచ్చి గురవయ్య గారిని కత్తితో పొడుస్తారు. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న కొండ మీదనే శ్రీ vengamamba భర్త అయిన గురవయ్య గారిని కత్తితో పొడిచిన ప్లేస్ అండి అది. అక్కడ గుర్తుగా vengamamba విగ్రహం పెట్టారు. మీరు ఎప్పుడైనా వస్తే ఆ ప్రదేశాన్ని సందర్శించండి. అప్పుడు గురవయ్య గారు స్పృహ కోల్పోయి మూడు రోజులు అవుతుంది అవుతుంది. అప్పుడు శ్రీ vengamamba తల్లికి గురవయ్య గారు మరణిస్తారని తెలిసి తన భర్త కంటే తనే ముందుగా మరణించాలని ఊర్లో ఉన్న పెద్దలందరితో మాట్లాడి నర్రవాడలో ఒక అగ్నిగుండం తయారు చేసుకొని అగ్నిగుండంలోకి అమ్మవారు దూకి మరణిస్తారు. అప్పుడు అక్కడికి వచ్చిన ప్రజలకి అమ్మవారు ఇలా అంటారు, నేను అగ్నిగుండంలో మరణించిన నా కాలు మెట్టలు మంగళసూత్రం అలాగే ఉంటుంది అని చెప్పారు. తర్వాత ప్రజలు వెళ్ళి చూస్తే మెట్టలు మంగళసూత్రం అలాగనే ఉన్నది. వాటిని ప్రజలు తీసుకొని గుడి కట్టి గుడిలో ఉంచారు. అప్పటి నుంచి ఈ గుడికి వచ్చిన భక్తులు మనస్ఫూర్తిగా అమ్మవారికి తమ కోరికలు చెప్పితే అమ్మవారు ఆ కోరికలు నెరవేరుతూ ఉన్నారు. అందుకే ఈ అమ్మవారిని కోరిన కోరికలు నెరవేర్చే vengamamba తల్లిగా అని పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు తెలియని విషయాలు మీకు తెలిస్తే నాకు తెలియజేయండి.